Mass TV news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ శ్రీ సత్యసాయి జిల్లా వారి ఆదేశాల మేరకు 25వ తేదీన 15వ జాతీయ ఓటర్ల దినోత్సవం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల పెనుకొండ నందు 158 పెనుగొండ అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల అధికారి అయిన పెనుగొండ రెవెన్యూ డివిజనల్ అధికారి వారి ఆధ్వర్యంలో పాఠశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థినుల సమక్షంలో జాతీయ ఓటర్ల దినోత్సవం జరిపారు.
ఈ సమావేశంలో పెనుగొండ డీఎస్పీ, పెనుగొండ తహసీల్దారు, ఎన్నికల సిబ్బంది మరియు బూత్ స్థాయి అధికారులు పాల్గొనడమైనది. ఈ కార్యక్రమంలో 18 సంవత్సరములు పూర్తి అయ్యి ఓటరుగా నమోదు కాని యువతి యువకులు ఓటరుగా నమోదు చేసుకోవాలనని తెలపడమైనది. సీనియర్ సిటిజన్లు మరియు దివ్యాంగులను సన్మానించడమైనది. అదేవిధంగా 18 సంవత్సరములు పూర్తి అయ్యి ఓటరుగా నమోదు అయిన వారికి నూతన కార్డులు పంపిణీ చేయడమైనది. మరియు వ్యాసరచన పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందజేయటమైనది. తదనంతరం ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారం ఏర్పాటు చేసి ప్లకార్డులతో ఓటును మించి ఏమీ లేదు, నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అనే స్లోగన్ను చదివి వినిపించి ఓటర్ల ప్రతిజ్ఞ చేయడమైనది.